Hi friends, welcome back to our channel J A latest collection అండి. ఈ రోజు వచ్చేసి మరో లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి ఆకృతి పట్టు అండి, న్యూ ఫ్యాబ్రిక్ అండి. లైక్ మనకి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. అండ్ బోత్ సైడ్స్ మనకి జరీ వీవింగ్ బార్డర్ అండ్ బార్డర్లో వచ్చేసి పీకాక్ డిజైన్ అండి. ఏదైతే మనం మహేశ్వరి సిల్క్ అలాగా మంగళగిరి పట్టు శారీస్కి చూసామో సేమ్ అదే విధంగా మనకి మంచి zari weaving border, peacock border వస్తుంది. అండ్ శారీ కూడా మనకి జరీ సారీ కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళులో వచ్చేసి మనకి ఇలా పికాక్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంది. And falling material, first of all washable ఉంటుంది కాబట్టి మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్లో వచ్చేసి peacock design. And all over sari మొత్తం కూడాను కలంకారీ డిజైన్ అండి. ఫ్లవర్ అలానే పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి peacock blue colour. Peacock blue కలర్కి బాటమ్ కలర్ వచ్చేసి మనకి బీట్రూట్ జ్యూస్ కలర్ వస్తుందండి. సేమ్ అదే విధంగా మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. కంప్లీట్గా ప్లెయిన్ లేదండి, ఇందులో సెల్ఫ్ డిజైన్ ఉంది. అలానే హ్యాండ్స్కి వచ్చేసి శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. శారీ కాస్ట్ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి నైన్ నైంటీ ఉంటుందండి. మీరు వీడియోకి లైక్ చేసి శారీ ఆర్డర్ చేసినట్లయితే eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, very light weight, first of all washable ఉంటుందండి. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది, సో మిస్ చేసుకోకండి. పళ్ళు పార్ట్ అండి, maroon colour, all over sari మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మీరు వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేసినట్లయితే ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి, లేకుంటే మీకు నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో దానికోసమే మీరు వీడియోని కంప్లీట్గా వినండి. అండ్ ఇంకోటి వచ్చేసి జీ జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో షేడ్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో షేడోకి maroon colour border and same అదే విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మంచి డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ అండి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి షైనింగ్, వెరీ లైట్ వెయిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ కాబట్టి మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. సారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Actual cost nine ninety. ఇవన్నీ కూడా ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. అండ్ ఇన్స్టా ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ ఎబోనే ఉంటుంది, బిలో అయితే ఉండదు. జస్ట్ మన దగ్గర eight hundred and ninety rupees free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ అండి. అంటే సేమ్ బార్డర్లోనే మనం మంగళగిరి సిల్క్ అండి, సారీ మహేశ్వరి సిల్క్ చేస్తున్నాము. సో అలా అలా అయితే కాదండి, ఇది ఫ్యాబ్రిక్ అనేది మనకి లైక్ మనకి క్రేప్ జార్జెట్ టైప్లో ఉంటుంది. సో క్వాలిటీ కూడా ఇంకా చాలా బాగుంది. ఇది మంచి షైనింగ్ ఉంటుంది. అదేంటంటే మనకి కాటన్ సిల్క్ టైప్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్ టైప్ ఉంటుంది. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్, మంచి బ్రింజాల్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. Beautiful colour combination. All over sari మొత్తం కూడా మనకి Kalamkari design and both sides మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్లో వచ్చేసి జరీ వీవింగ్ అండ్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Sari actual cost nine ninety. మీరు వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేసినట్లయితే ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.